Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు video nineteen kids favourite sweet recipe. ఇది పాలకోవా. ఎమ్మీగా చాలా టేస్టీగా నోట్లో పెడితే ఇట్లే కరిగిపోతుంది వెన్నెలాగా. ఇది సింపుల్గా అయిపోతుంది. ఒక రెండంటే రెండే ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి. మనం ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సోనిపాపిడి చేయడం చాలా కష్టం కదా, ఇలా సింపుల్గా చేసుకోండి. సేమ్ మనకి సోనిపాపిడి టేస్టే వస్తుంది. తింటుంటే సేమ్ అలానే ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పాలకోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఒక కప్పు పుట్నాలు అలాగే హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పుట్నాలు అలాగే షుగర్ వేసుకొని తర్వాత ఇందులో ఒక రెండు యాలకులను వేసుకుంటున్నాను. ఇలా యాలకులను కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పాలకోవా స్వీట్ని ఇంకో మెథడ్లో కూడా చేసుకోవచ్చు. మనం పుట్నాలను పొడి చేసుకొని హాఫ్ కప్పు షుగర్ని కడాయిలో వేసుకొని షుగర్ కరిగిన తర్వాత ఈ పుట్నాల పొడిని అందులో వేసుకొని కూడా మనం పాలకోవాని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం నోట్లో వేసుకుంటే అట్లే వెన్నెలాగా కరిగిపోతుంది. మీకు అలా కావాలంటే అలా చేసుకోండి, లేదంటే ఇలా నేను చూపించిన విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పొడి, పుట్నాల పొడిని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి అలాగే పుట్నాల పొడి, షుగర్ మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే కలుపుతూనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాసు సిమ్లోనే పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మనకి ఇలా కలిపేటప్పుడు ఉండల్లాగా కడుతుంది. ఈ ఉండలు మొత్తం లేకుండా పొడి పొడి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ని మనం ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఫ్రై చేయడం వల్ల మనకి ఇది టేస్ట్ చేంజ్ అవుతుంది, అలాగే కరకరలాడుతూ వస్తుంది తినేటప్పుడు. అందుకనే ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి అలాగే ఈ షుగరు ఈ పుట్నాల పొడి మిక్స్ అయ్యేంత వరకు ఉండలు లేకుండా కొంచెం మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. చూడండి, ఇలా నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం పొడి పొడి అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి అయినా నూనె అయినా రాసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని ఇందులో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. మీకు పాలకోవ షేప్ రావాలంటే చూడండి, ఇలా నేను స్పూన్తో ప్రెస్ చేశాను కదా, ఇలా మొత్తం ఒక సైడ్కి వేసుకొని ప్రెస్ చేసుకొని చల్లారిన తర్వాత మీరు పాలకోవ షేపు లేదంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని నేను ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న బౌల్కి కొంచెం నెయ్యి అప్లై చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని ఈ బౌల్లో వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని సైడ్లకి కూడా ఎడ్జెస్ మొత్తం ఇలా సమానంగా ఈ బౌల్కి ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో గట్టిగా ప్రెస్ చేస్తే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మీకు పాలకోవా షేప్ కావాలంటే అలా కట్ చేసుకోండి, లేదంటే నేనైతే ఇలా పెద్దగా కేక్ సైజ్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఒకసారి ప్రెస్ చేస్తే ఈజీగా కూడా వచ్చేస్తుంది, నెయ్యి రాసాం కాబట్టి. అలాగే అన్నీ ఇదే విధంగా ఈ బౌల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని వేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని ఒక్కసారి ప్రెస్ చేస్తే మనకి స్వీట్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఇలా ఒక్కసారి గట్టిగా కొడితే మనకి చక్కటి షేప్ అయితే వస్తుంది. మీకు పాలకోవా లాగానే కావాలంటే అలానే కట్ చేసుకోండి. దీన్ని డైరెక్ట్ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూపించడానికి నేనైతే ఇలా చూపిస్తున్నాను, కానీ డైరెక్ట్ మనం స్పూన్తో కూడా తినేయచ్చు. సేమ్ మనకి సోని పాపిడి తిన్నట్టే ఉందండి టేస్ట్ మాత్రం. మీకు ఇంకా మెత్తగా కావాలంటే గీ ఎక్కువ వేసుకొని షుగర్ కరిగిన తర్వాత ఈ పిండిని అందులో వేసుకొని చేసుకుంటే కొంచెం మెత్తగా అలాగే పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన నేనైతే పంప్కిన్ సీడ్స్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను ఒక చాక్తో కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు అర్థమైపోతుంది వీడియోలోనే చూస్తుంటే. చాక్తో ఇలా ముట్టుకుంటేనే అది ఎలా సునిగిపోతుందో చూడండి. అంత బాగుంటుందండి స్వీట్ కూడా. నిజంగా తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా నోట్లో పెడితే అట్లే వెన్నెలాగా కరిగిపోతుంది. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఇలా సింపుల్గా రెండంటే రెండు ఐటమ్స్ తోటి ప్రిపేర్ చేసుకోండి. Nineties kids favourite sweet palakova recipe మీకు కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.